హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పూజా సామాగ్రి అండి. ఇక్కడ మనకు వచ్చేసి ఒకటి నెయ్యి దీపం, ఒక వెండి బౌలు, కుంకుమ భరణి, 3 పీసెస్ ఉన్నాయి. ఈ మూడు కూడా కొత్తవి కాదండి, పాతవి. నాకు పాలిష్ పెట్టమని ఇచ్చారు వాళ్ళు. ఇవి నేను చేసినవి, ఒక 2-3 ఇయర్స్ అవుతుంది. సో కొద్దిగా పాలిష్ పెట్టండి, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పారు. సో నేను ఓకే అని చెప్పాను. సో ఇది మనకు వచ్చేసి నెయ్యి దీపం అండి. నెయ్యి దీపం అంటే తెలుసు కదా మీకు, సత్యనారాయణ వ్రతం రోజు మామూలుగా కొన్ని వ్రతాలు చేసుకునేటప్పుడు ఈ నెయ్యి దీపాన్ని ఉపయోగిస్తారు. ఇందులో మనకి ఏంటంటే ఇక్కడ ఒత్తి వేస్తారు వాళ్ళు. ఒత్తి వేసి ఈ కింద హోల్ ఉంది కదా మనకి, అందులో నుంచి బయటకు లాగాలన్నమాట. ఇందులో పైనుంచి ఒత్తేసి కింద నుంచి ఇలా బయటకు మెల్లిమెల్లిగా లాగేసి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇక్కడ మనం ఒత్తు ఉంచేసుకుని తర్వాత మొత్తం ఇందులో నెయ్యి పోసేసి దీపారాధన చేస్తారండి. ఇది మనకి సింగిల్ పీస్ వచ్చేసి, వెయిట్ చేద్దాం, మనకి సింగిల్ పీస్ వచ్చేసి 16 గ్రామ్స్ అండి, 16 గ్రాములు. అంటే రెండు పీసులు వచ్చేసి మనకి 3 తులాలు అయిపోతుందండి. మనకి రెండు పీస్ జత వచ్చేసి 3 తులాలు అయిపోతుంది. మనకి ఇవే సైజు మామూలుగా మాణిక్యాలు అంటారు కదా, చెమ్మెలు, చిన్న సైజు దీపారాధన కోసం ఐదు ముఖాలు వస్తుంటాయి మనకి. ఇక్కడ 5 ముఖాలు మనకి ఈ సైజు, అవి కూడా మనకి 3 తులాలు, 3 తులాలన్నరలు అయిపోతాయండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చి బౌల్ అండి. ఈ సైజ్ చాలామంది అడుగుతుంటారు, ఎందుకోసం అని అంటే ఇది పూజ దగ్గర మనకి అక్షంతలు పెట్టుకోవడానికి పనిచేస్తుంది, గంధంకి యూజ్ అవుతుంది. మామూలుగా పూజలప్పుడు ఫ్లవర్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్నప్రసన్న చేస్తారు కదా చిన్నపిల్లలకి, అన్నప్రసన్న చేసేటప్పుడు కూడా ఇది చాలామంది ఈ సైజ్ అడుగుతుంటారండి. దీంట్లో మనకి ఏంటంటే ఒక స్పూన్ వస్తుంది, ఈ సైజ్ బౌలు, ఒక స్పూను, చిన్న గ్లాసు, ఇది మొత్తం కలిపేసి మనకి ఒక 8 తులాలు 7 తులాలు సెట్ వచ్చేస్తుంది. సో వాళ్ళు పూజ కోసం అడిగారు కాబట్టి ఇది మనం ఒక సింగిల్ పీస్ చేశాను. చూద్దాం ఒకసారి బయట, అప్పుడు ఎప్పుడో చేశాను గుర్తులేదు.
ఓన్లీ ఇది ఒకటి వచ్చేసి మనకి 38 గ్రామ్స్ అండి. 38 గ్రామ్స్ అంటే 3 తులాల 8 గ్రాములు, 4 తులాలకి 2 గ్రాములు తక్కువ ఈ బౌల్ వచ్చేసి. ఇందులో మనకి ఇంకా చిన్న సైజు అయినా చేయొచ్చు, ఇంకా పెద్ద సైజు అయినా చేయొచ్చు. ఏ సైజు అంటే ఆ సైజు, మనము వెండి ఏ విధంగా పెట్టాలనుకుంటే ఆ విధంగా మనము సైజ్ చేసుకోవచ్చు అండి. ఇది తర్వాత వచ్చేసి కుంకుమ భరణి. ఈ కుంకుమ భరణి చాలామందికి చేసి ఇచ్చానండి. మనకి చుట్టూ ఎనామిల్ వస్తుంది, ఇదంతా ఎనామిల్ అనమాట, ఇది పోదు ఎనామిల్. ఈ కుంకుమ భరణిలో కూడా మనకి సైజుని బట్టి ఉంటుందండి. ఇదైతే మీడియం సైజు ఉంది, దీనికంటే ఇంకా చిన్న సైజ్ చేసుకోవచ్చు, ఇంకా పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. దీని వెయిట్ వచ్చేసి ఒకసారి చూద్దాం మనం. దీని వెయిట్ వచ్చేసి 7 తులాలు ఉందండి. 7 తులాలు అంటే మనకి 2 తులాల నర నుంచి స్టార్ట్ అండి ఈ సైజు, కాబట్టి చిన్నగా వస్తుంది. ఇది మనకి 7 తులాలు ఉంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంది చాలా. ఇందులో మనకి పైన పికాక్ వస్తుంది. పికాక్ వచ్చి ఇక్కడ చుట్టూ గజ్జలు కూడా వస్తుంటాయి మనకి. ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ దగ్గర గజ్జలు కూడా పెట్టుకోవచ్చు మనం. దీనిపైన పికాక్ వస్తుంది. డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ చాలా ఉంటాయి డిజైన్స్. మనము డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎలా కావాలంటే అలా చేసిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా మొబైల్ నెంబర్ చాలామంది అడుగుతున్నారు, అడిగిన వారికి మాత్రమే నంబర్ ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం వల్ల ఇంకా వేరే వాళ్ళకు కూడా నా వీడియో వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.